ఎందుకు చాలామంది మెనోపాజ్ చాలా త్వరగా వస్తుంది? కొంతమంది ఉమెన్కి అయితే తొందరగా అయితే మెనోపాజ్ వస్తుంది. అంటే మీకు దీన్ని విని భయంగా ఉందా? ఒకవేళ 38 ఇయర్స్కి, 40 ఇయర్స్కి, 42 ఇయర్స్కి మెనోపాజ్ వచ్చి ఉంటుంది. అండ్ చాలామంది ఆడవాళ్ళు నా దగ్గరికి వచ్చి చెప్తారు, డాక్టర్ మా అమ్మకు మెనోపాజ్ 50 ఏళ్లకు వచ్చింది, మరి నాకెందుకు ఇంత త్వరగా వస్తుంది? నా బ్యాడ్ లక్కా? ఇదేమైనా నా పనిష్మెంటా అని అడుగుతూ ఉంటారు. ఇది మీ body responding to the stress signals అనమాట. యూజువల్లీ పేరెంట్స్కి ఎప్పుడు వచ్చిందో అమ్మగారికి అప్పుడే మనకు రావడం జరుగుతుంది. కాకపోతే మన బాడీని మనము స్ట్రెస్కి ఎలా రెస్పాన్స్ ఇస్తూ ఉన్నామో దాన్ని బట్టి మనకు మెనోపాజ్ అటెండ్ అవ్వడం అవుతుంది. దీన్ని రియల్గా సైన్స్ బిహైండ్ మెనోపాజ్ ఉంటుంది, early menopause. And how can you protect your hormones ఇక్కడ అనేది కూడా నేను చెప్తాను. మీ ఓవరీస్ అనేది it is like extremely sensitive, it's an extremely sensitive organs. అది ఏమవుతుందంటే they respond to the safety, nourishment, rest, recovery. ఇవి మీ బాడీకి కాన్స్టాంట్లీ ఒక సర్వైవల్ మోడ్ ఇస్తుంది అనమాట. అది ఏం చేస్తుందంటే హార్మోన్ స్లోగా రెడ్యూస్ చేస్తుంది అనమాట, హార్మోన్ ప్రొడక్షన్. బట్ ఏం చేస్తున్నాం మనము ఇప్పట్లో? చాలా ఎక్కువ స్ట్రెస్ తీసుకుంటున్నాం, మెంటల్ స్ట్రెస్ తీసుకుంటున్నాము, నిద్ర సరిగ్గా లేదు, చాలా ఎక్కువసేపు పనులు చేస్తున్నాము, సెల్ ఫోన్లలో చూసుకుంటున్నాము, చక్కగా తినట్లేదు, తింటే ప్రోటీన్ డైట్ కాదు క్రాష్ డైటింగ్లను చేసేస్తున్నాము, ఎక్సెసివ్ కార్డియో అని చేసేస్తున్నాం తగ్గిపోవాలని, స్ట్రెంగ్త్ ట్రైనింగ్ని మర్చిపోయి. అండ్ ఇప్పట్లో అమ్మాయిలు అబ్బాయిలు సేమ్ అనుకుంటూ స్మోకింగ్, ఆల్కహాల్, ఇలా రిపీటెడ్ థింగ్స్ చేయడం వల్ల ఇవన్నీ మనకు హార్మోన్స్కి రూట్ కాజ్ లాగా అవుతుంది. And auto immune diseases, surgeries, chemotherapy ఇలాంటివన్నీ కూడా. అలాగే కాకుండా మన emotional trauma, long term burnout, అంటే ఇవన్నిటి వల్ల ఏమవుతుందంటే మీ బాడీ ప్రయారిటైజ్ అవుతుంది సర్వైవల్ ఓవర్ రీప్రొడక్షన్కి. సో అందువలన మనకు ఎర్లీ మెనోపాజ్ అనేది వస్తుంది. ఇది not a random things, it is a like a cumulative stress, చాలా ఏళ్లగా ఉండే స్ట్రెస్ వల్ల వస్తుంది. But good news is lifestyle correction వల్ల, nutrition వల్ల, స్ట్రెంగ్త్ ట్రైనింగ్ వల్ల, స్ట్రెస్ని రెడ్యూస్ చేసుకునే ఫ్యాక్టర్స్ వల్ల సిగ్నిఫికెంట్లీ హార్మోన్ హెల్త్ని ప్రొటెక్ట్ చేసుకోవడం జరుగుతుంది. అండ్ మీరు 30 నుంచి 45 ఏళ్ళు ఆడవాళ్ళైతే ఈ ఇన్ఫర్మేషన్ మీకు ఫ్యూచర్ ఒక ఇన్సూరెన్స్ లాగా అవుతుందన్నమాట. సో ఖచ్చితంగా మీరు ఇప్పుడు దాకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదు అని అంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ డాక్టర్ గైడెడ్ మెనోపాజ్ ఎడ్యుకేషన్ దొరుకుతుంది మీకు. And if you like this video, type protect in the comment box. I'll share my preventive strategies in next video. And అలాగే కూడా ఈ వీడియోని చాలా హార్డ్ వర్కింగ్ ఉమెన్ ఉంటారు who is silently burning out, వాళ్లకు షేర్ చేయండి. మీరు వాళ్లకు ఒక దావత్ తీసుకొని వచ్చిన వాళ్ళు అవుతారు. Thank you so much. ధన్యవాదములు.